ఆ రోజు పరిటాల సునీత గారి ఇంటికి వెళ్ళినా, తెలుగుదేశం నాయకుల ఇంటికి వెళ్ళినా, పోయినసారి అనంతపురం వచ్చినప్పుడు అది నా సంస్కారం, భయపడి కాదు. నా సంస్కారం ఏంటంటే భయపడితే భయపడటానికి మేము లేదు ఇక్కడ. ఎందుకు చేశామంటే ఇవన్నీ భయపడి మనకి ఇంట్లో తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటా లేస్తారని చెప్పి, నాయకుల మధ్య సయోధ్య లేకపోతే ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఒకటే వర్గంలో పనిచేసే నాయకులు కానీ, గతంలో నేను వారితో పనిచేశాను కాబట్టి నా సయోధ్య నా సంస్కారం అది. అంతేగాని వారు చేసిన వారిని ఏకీపించడం కాదు. పరిటాల సునీత గారి ఇంటికి వెళ్ళినా, జేసీ దివాకర్ రెడ్డి గారి గౌరవం ఇచ్చినా, జేసీ ప్రభాకర్ గారి దాష్టీకాన్ని నేను భరించినా, ఎందుకంటే మాట్లాడతామంటే కాలం మారుతా ఉంది. అనంతపురం నాయకులు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చాలా బాధ కలుగుతాయని ప్రవర్తన చూస్తూ ఉంటే ఆయన కూర్చొని అధికారుల దాడులు చేయటం, ప్రజల్ని కొట్టడం, ప్రజల్ని బెదిరించడం. మేము మీకు ఒకటే ఇస్తున్నాం జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, సమాజం మారుతోంది, యువత మారుతోంది. మీరు పాతకాలపు రాజకీయాలకి పనిచేయవు. ఇది 2018, ఇంకా పాతకాలంగా మన ప్రజల్ని అణగదొక్కుతాం, దాడులు చేస్తాం, ఫ్యాక్షన్ రాజకీయాలతో భయపెడతామంటే ఏ నాయకులకైనా నేను ఒకటే చెప్తా ఉన్నాం, ఇది మారే సమయం. మీరు ప్రజల్ని ఎల్లవేళలా భయపెట్టలేరు, ప్రజలు మీకు ఎల్లవేళలా భయపడరు. మీరు ఎంతమంది గూండాలను తీసుకొస్తారు, ఎన్ని బాంబులు వేస్తారు, ఎన్ని వేట కొడవలతో చంపుతారు మనుషుల్ని. ప్రజల్ని ప్రేమించండి, ప్రజల్ని అండగా చూసుకోండి. కానీ యువతరం మారుతోంది. ఫ్యాక్షన్ పద్ధతుల్లో రాజకీయాలు చేస్తే అదే నా కాన్షీరామ్ గారి ఆదర్శం, మహానాయకుడు కాన్షీరామ్ గారి ఆదర్శం. ఉత్తరప్రదేశ్లో వీధికో గూండా ఉంటాడు, గల్లీకో రౌడీ ఉంటాడు. వాళ్ళందరినీ ఎదిరించి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించిన మహానాయకుడు మాకు ఆయనే స్ఫూర్తి, కాన్షీరామ్ గారే. బడుగు బలహీన వర్గాలు కేవలం రాయలసీమ అధికారం కొన్ని కుటుంబాల చేతిలో ఉండిపోవడం మాకు చాలా బాధ కలిగించే అంశం. నిజంగా మీరు కనుక ఒక తరిమెల నాగిరెడ్డి గారు, ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు అలా ప్రజల్ని అండగా చూసుకునే వ్యక్తులైతే మాకు ఇబ్బంది లేదు. కానీ మీరు ప్రజల్ని భయభ్రాంతులను చేసి ముఖ్యంగా Janasena పార్టీ సైనికుల్ని ఈ రోజున మా పార్టీలో జాయిన్ అయిన నాయకుడిని మధుసూదన్ రెడ్డి గారి ఇంట్లో కూడా ఇలాంటి ఇబ్బందులు పెట్టడం ఇది మేము సహించం. నేనేదో వార్నింగ్లు ఇవ్వడానికి రాలా, కానీ ప్రజా విప్లవాలు వచ్చినప్పుడు తుఫానికి ఆకులు ఎలా కొట్టుకుపోతాయో గాలు ఎలా కొట్టుకుపోతారు, జాగ్రత్త. ఇవన్నీ మేము భయపడేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అన్నిటికీ తెగించి వచ్చిన వాడిని, చేతి ఎప్పుడు వేట గొడవలు పట్టుకోలా, చేతిలో తుపాకులు లేవు, కానీ గుండెల్లో గొంతులో మందుగుండు నింపుకున్నవాడిని, గొంతులో తూటాలు నింపుకున్నవాడిని. మాటలే మా బుల్లెట్లు, మా బుల్లెట్లు మా మాటలు మిమ్మల్ని జాగ్రత్త, వర్షంలో హోరెత్తేస్తాయి, ముంచెత్తేస్తాయి. అందుకనే నేను కోరుకుంటున్న రాయలసీమకి ఎంతకాలం భయపడతాం? మేలుకుందాం, ఒక తరం మేలుకోవాలి. రవీంద్ర భారతికి గోడలకేం తెలుసు, ఒక స్వరాన్ని ప్రసరింపజేయడానికి రవీంద్ర భారతి గోడలకేం తెలుసు అంటారు. అలాగే నేను ఒక తరాన్ని ప్రసరింపజేయడానికి ఇక్కడున్న యువతరాన్ని సరికొత్త నూతనిచ్చే ఒక ఉత్తేజం నింపడానికి, ధైర్యం నింపడానికి, గుండెల నిండా భరోసా నింపడానికి, శౌర్యం నింపడానికి, అన్యాయం ఫ్యాక్షన్ గోడల్ని బద్దలు కొట్టడానికి నేను మీ దగ్గరికి వచ్చాను, మీ ముందుకు వచ్చాను. నా అన్నదమ్ములకు చెప్తున్నా, మీరు ఎప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎలాంటి వ్యక్తులైనా కావచ్చు, నేను మీకోసం చచ్చిపోవడానికి సిద్ధంగా ఉండి రాజకీయాల్లోకి వచ్చాను. భారతీయ జనతా పార్టీని చూస్తే రెండు చేతులు భారతీయ పార్టీ అనేక బాత్ దోనో హాత్ మే లడ్డూ మిల్ జాయేగా అని చెప్పారు మనకి. కిధర్ హై वो లడ్డూ? అభీ తక్ నహీ మిలా, मैं क्या करूं, హమ్ క్యా కర్నే కా అభీ. భారతీయ జనతా పార్టీ నాయకుల్లో కూతల ఆర్భాటమే కానీ కుప్ప గింజలేదు. మేము స్వచ్ఛ భారత్ అని చెప్పారు, రకరకాల మొత్తం స్వచ్ఛ భారత్ చెప్పారు, అన్ని చేసి అద్భుతాలు సృష్టిస్తామని చెప్పి జిఎస్టి పేరు మీద మన కర్నూలులో ఒక వ్యక్తి చచ్చిపోయాడు రాయలసీమ నుంచి. ఆ రోజు నాకు చాలా ఆవేదన వేసింది. మోడీ గారంటే వీళ్ళందరికీ భయం. మోడీ గారిని బలంగా ఎదిరించి మాట్లాడింది నేనే. మహా మాట్లాడి ఏం చేస్తారు? జైల్లో పెడతారా మనల్ని? కేసులు పెడతారా మా మీద? చంపేస్తారా మనల్ని? ఏది కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, చంపేయండి, చూస్తాం మేము ఏం చేస్తాం చూస్తాం. ఎవరికి భయపడతామా మనం? ప్రతి సభ చెప్తా ఉంటాం, వాడికి భయపడి ఈడికి భయపడి వాడు అమ్మ మొగుడికి భయపడి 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 ఎక్కడ రోజు పాడు జీవితం. రోజు పిరికితనంతో చచ్చిపోవడం కంటే ధైర్యంతో ఒకరోజు చచ్చిపోవడం మంచిది. సీమ నుంచి నేర్చుకుంది ఇదే.